jenaasena pawan kalyan Tamilnadu కు చెందిన వేల్స్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రకటించింది. గతంలో పవన్ చేసిన సామాజిక సేవలకు గాను ఈ డాక్టరేట్ ఇస్తున్నట్టు చెన్నైలోని వేల్స్ యూనివర్సిటీ తెలిపింది. ఈ నెలలో జరిగే తమ పద్నాలుగవ స్నాతకోత్సవానికి హాజరై డాక్టరేట్ అందుకోవాలని వర్సిటీ వర్గాలు పవన్ కళ్యాణ్ను ఆహ్వానించాయి. అయితే వేల్స్ యూనివర్సిటీ ఆహ్వానాన్ని pawan kalyan సున్నితంగా తిరస్కరించారు. తనకు గౌరవ డాక్టరేట్ ప్రకటించడం సంతోషం కలిగించే అంశమే అయినా తనకంటే గొప్పవారు చాలామంది ఉన్నారని, అలాంటి వాళ్లను గుర్తించి వారికి డాక్టరేట్ ఇవ్వడం సబబుగా ఉంటుందని పవన్ పేర్కొన్నారు. ఈ మేరకు pawan kalyan వేల్స్ యూనివర్సిటీ యాజమాన్యానికి లేఖ రాశారు. అంతేకాదు, ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నందున రాజకీయ కార్యక్రమాలతో తాను బిజీగా ఉన్నానని, యూనివర్సిటీ స్నాతకోత్సవానికి తాను హాజరు కాలేకపోతున్నానని లేఖలో తెలిపారు.